కొంచెం శనగపిండి కొంచెం శనగపిండి ఆలు బజ్జీ కొరకు, కొద్దిగా వరిపిండి, బియ్యం పిండి మంచిగా ఉంటుంది. బియ్యం పిండి వేసి క్రిస్పీగా వస్తాయి. కొంచెం రవ్వ, కారం కారం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కలిపేసుకొని కొన్ని వాటర్ వేసి బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బజ్జీ పిండిలో కలుపుకోవాలి ఆలు బజ్జీలు. ఆలు బజ్జీ కదా, ఆలుగడ్డలను ఇట్లా ఇట్లా కట్ చేసుకున్నాము రౌండ్గా. ఇలా బాణలి పెట్టి ఆయిల్ వేసాము. ఆయిల్ కాగినాక ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలి, ఆలు బజ్జీలు వేసుకోవాలి. నూనె కాగింది కదా, ఇప్పుడు ఆలు బజ్జీలు వేసుకున్నాము. ఇలా ఆలు బజ్జీ వేసుకున్నాము. బజ్జీలు అనేవి ఆలు బజ్జీలు మంచిగా చూడండి ఎంత ఎర్రగా బాగా గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా. ఇవి తీసేసుకోవాలి. ఆలు బజ్జీ రెడీ. ఆలు బజ్జీ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చినాయి, గోల్డెన్ కలర్లో మంచిగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. మా అమ్మాయి ఉల్లిగడ్డ అడిగింది, అది కూడా సర్కిల్లో కట్ చేశాను, రౌండ్గా సర్కిల్లో కట్ చేశాను ఉల్లిగడ్డ. ఇవి కూడా ఒక ఉల్లిగడ్డ బజ్జీలు వేద్దాం అనేసి చేశాను. ఉల్లిగడ్డ బజ్జీలు చూపిస్తాను. ఉల్లిగడ్డ బజ్జీలు చూడండి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చాయి, మంచిగా డీప్ ఫ్రై అయినాయి. రెడీ ఉల్లిగడ్డ బజ్జీ. ఉల్లిగడ్డ బజ్జీలు రెడీ. చూడండి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చాయో, మంచిగా క్రిస్పీగా వచ్చినాయి చూడండి. రెండు రకాల బజ్జీలు, ఉల్లిగడ్డ బజ్జీలు, ఆలు బజ్జీలు. ఫుల్ టేస్ట్గా ఉన్నాయంట మా వాళ్ళు చెప్తున్నారు. చాలా బాగున్నాయి, క్రిస్పీ.